వినాయక విగ్రహాలను నీటిలోనే ఎందుకు నిమజ్జనం చేస్తారు? ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? దీని వెనుక ఉన్న రహస్యాలేంటో తెలుసుకుందాం. ఈ ఏడాది వినాయక చవితి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో విభిన్న వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇదిలా ఉండగా ఉత్సవాలు ముగుస్తుండటంతో గణేష్ నిమజ్జనం సమయం కూడా సమీపిస్తోంది. కానీ మీకు అసలు ఆలోచన వచ్చిందా? వినాయక విగ్రహాలను నీటిలో ఎందుకు నిమజ్జనం చేస్తారు? ప్రతి సంవత్సరం జరిగే ఈ ఆనవాయితీ వెనుక ఏమున్నదో తెలుసుకోవాలనుకునే వారికి ఇది ఆసక్తికరమైన ప్రశ్న. సాధారణ ఉత్సవాలు జరిగిపోతే సరిపోతుందా? ఈ నిమజ్జనంలో దాగి ఉన్న రహస్యాలను మీరు ఊహించగలరా? ఇప్పుడు మనం చరిత్రలోకి దూకి ఈ సంప్రదాయానికి పునాది వేసిన క్షణాలను చూడబోతున్నాం. అనంత చతుర్దశి రహస్యం. పది రోజుల ఘనమైన వినాయక ఉత్సవాల అనంతరం హిందూ సంప్రదాయం ప్రకారం అనంత చతుర్దశి నాడు వినాయక విగ్రహాలను నదులు, చెరువులు, కాలువలలో నిమజ్జనం చేస్తారు. కానీ ఇది ఎందుకు? మట్టితో చేసిన విగ్రహాలను నీటిలో కలిపి వాటిని తిరిగి సృష్టి లోకానికి విడిచిపెట్టడం ఎందుకు జరుగుతుంది? ఆ సమాధానాన్ని ఆచారాల చరిత్రలో వెతకాలి. విగ్రహాలను నీటిలోకి ఎందుకు? మంచి పండగ వేళ వర్షాకాలంలో వినాయక విగ్రహాలను పూజించడం వెనుక మట్టితో ఉన్న అనుబంధం ఏంటి? ఈ మట్టితో విగ్రహాలను తయారు చేసి వాటిని పూజించడం తరువాత అదే మట్టిని తిరిగి నీటిలో కలిపి చెరువులు, నదులను పునరుద్ధరించడం వలన మనకు పర్యావరణం మీద ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఆ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? వినాయక చవితి పునాది ఎవరు వేశారు? ఒకప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించారంటారా? లేదా బాల గంగాధర్ తిలక్ ఈ సంప్రదాయాన్ని మహారాష్ట్రలో ప్రాచుర్యం కల్పించారని చెబుతారా? పూర్వంలో అయితే శాతవాహనులు, చోళులు ఈ పండుగను జరుపుకున్నారన్న ఉద్దేశ్యాలపై నిపుణులు ఏకీభవిస్తారు. ఇది కేవలం ఉత్సవమేనా లేక దీని వెనుక దాగి ఉన్న అర్థాలు మరింత లోతైనవా? ఆరోగ్య రహస్యం. ప్రకృతికి అనుకూలంగా మట్టితో తయారు చేసిన విగ్రహాలను నీటిలో కలిపి నిమజ్జనం చేయడం వల్ల నీటిలో ఉన్న చింతు పురుగులు, కీటకాలు నశించి నీరు మరింత పరిశుభ్రంగా మారుతుందనే విషయం తెలుసా? పైగా పత్రితో వినాయకుని నిమజ్జనం చేయడం వల్ల ఆ నీటికి ఆయుర్వేద గుణాలు కలుగుతాయన్న నమ్మకం ఉంది. నిమజ్జనం లోపలున్న అంతిమ సత్యం. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి నాడు తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల వద్దకు వెళ్తాడు. వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేయడం మానవుల జననం మరియు మరణం అనే జీవిత చక్రాన్ని సూచిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ చివరి సన్నివేశం మిమ్మల్ని ఆలోచనలో ముంచెత్తకుండా వదలదు. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేయడం వలన మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అసలు ఈ సంప్రదాయం వెనుక దాగి ఉన్నంత సత్యాన్ని ఇప్పటివరకు ఎవరూ పూర్తిగా ఊహించలేకపోయారు.